ఓం నమ శివాయ. KARTHIKA PURANAM పదవ అధ్యాయం. అజామీలుని పూర్వజన్మ వృత్తాంతం. జనకుడు వశిష్ఠుల వారికి గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామీలుడు ఎవడు? వాడి పూర్వజన్మం ఎటువంటిది? పూర్వజన్మంబున ఎట్టి పాపములు చేసియుండెను? ఇప్పుడీ విష్ణుదూతలు వైకుంఠం తీసుకుని పోయి తరువాత ఏమి జరిగెను వివరించవలసినదిగా ప్రార్థించెను. అంత నా మునిశ్రేష్ఠుడు జనక మహారాజా కాంచి ఇట్లు పలికెను. జనక, అజామీలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయి తరువాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు కడకేగి, ప్రభు, తమ ఆజ్ఞా ప్రకారం అజామీలుని తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామీలుని విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని పోయిరి. మేము చే చేయునది లేక చాలా వివ విచారించుచు ఇచ్చటకు వచ్చినారము అని భయకంపితులై విన్నవించుకొనిరి. ఔరా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఇటు ఇట్టి విధముగా జరిగి ఉండలేదు. దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అజామీలుని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకొని, ఓహో, అదియు సంగతి. తన అవసాన కాలంలో నారాయణ అని వైకుంఠవాసున నామస్మరణ చేసి ఉండెను. అందులగ్గాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుని పోయిరి. తెలియక గాని తెలిసిగాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామీలునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. అజామీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయంలో అర్చకుడుగా నుండెను. అతడు తన అపురూపమైన అందం చేతను, సిరి సంపదల చేతను, బలం చేతను గర్విష్ఠుడై వ్యభిచారి అయి శివారాధన చెయ్యక శివాలయం యొక్క ధనమును అపహరించుచు శివ విగ్రహం వద్ద ధూపదీప నైవేద్యములు పెట్టక దుష్ట సహవాసం దుష్ట సహవాసములను మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండేవాడు. ఒకప్పుడు శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదముల నుంచి పరుండెడివాడు. ఇతనికొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండెడిది. ఆమెకు అందం అందమైనదగుటచే చేయ చేయనిది లేక ఆమె భర్త చూచియు చూడనట్లుండి భిక్షాటనకై ఊరు ఊరు తిరుగుచు ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుచుండెడివాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూట బియ్యం కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈరోజు ఆకలి మిక్కుటముగా నున్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో ననెను. అందులకు ఆమె చీదరించుకొనుచు నిర్లక్ష్యముగా కాళ్ళు కడుక్కొనుటకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తైనను చూడక విటునిపై మనస్సు గలది అయి మగనిని తూలనాడుట వలన భర్త కోపం వచ్చి మూలనున్న కర్రతో బాదెను. అంత ఆమె భర్త చేతి నుండి కర్ర లాగుకొని భర్తను రెండింతలు కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసివేసెను. అతడు చేయునది లేక భార్యపై విసుగు జనించుట వలన ఇక ఇంటికి ముఖం ఇంటి ముఖం పట్టరాదని తలపోసి దేశాటనకు వెడలిపోయెను. భర్త ఇంటి నుండి వెడలిపోయిన కదా అని సంతసించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చొండి ఉండగా ఒక చాకలివాడు ఆ దారిని పోవుచుండెను. అతనిని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రమ్మని కోరెను. అంత నా చాకలి తల్లి, నీవు బ్రాహ్మణ పడతివి, నేను నీచకులస్థుడను, చాకలివాడను, మరీ విధముగా పిలుచుటకు యుక్తము కాదు కదా కాదు. నేనిట్టి పాపం చే పాపపు పని చేయజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయెను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమును లోలోన నవ్వుకొనుచు అచ్చట నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చ శివార్చకునికి కడకేగి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధములుగా బ్రతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయం ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపం వడిగట్టి తిని, అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తని ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహాపరాధనం చేసి అని ప్ర పశ్చాత్తాపమొంది ఒక కూలీవానిని పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెదకి తీసుకురావలనదిగా పంపిన. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులు క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి ఆమె మంచి నడవడిక అవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలం శివార్చనకు నేదియు వ్యాధి సంక్రమించుచు దినం దినముగా క్షణం క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరక కూపముల పడి నానాబాధలు పొంది మరల జన్మెత్తి సత్యవ్రతుడు బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసము నదీ స్నానము చేసి దేవతా దర్శనం చేసి ఉండుట వలన కార్తీక మాసమున నదీ స్నానం చేసి దేవతా దర్శనం చేసి ఉండుట వలన నేడు జన్మములు పాపములు నశించుట చేత అజామీలుడై పుట్టెను. ఇప్పటికిని తన అవసాన కాలంలో నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుడు భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమదూత యమయాతనలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశిని చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్కుడు చెప్పెను.
మాలవాడు శిశువును తీసుకొని పోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవచ్చు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకొని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించమనెను. ఆ బాలిక అజామీలుడిని ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతమిదియే. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావముల వలన ఎటువంటి వారైనను మోక్షమొంద మోక్షమొందగలరు. కాన కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు లిహపరముల సుఖములు పొందగలరు. దశమాధ్యాయం పదవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.